హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో egg keema తయారు చేసే విధానం చూపిస్తారండి. egg keema కావాల్సినటివి ఎగ్స్ ఒక 6 ఎగ్స్, మీడియం సైజు ఉల్లిపాయలు 3, 2 టమోటా, ఒక క్యాప్సికము, పచ్చిమిర్చి, కొత్తిమీర తయారు చేసి ఇవన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకుందాం కూరను. egg keema చేసుకోవడానికి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర వేసుకుందాము. ఉల్లిపాయ వేసుకుందాము. సన్నగా కట్ చేసుకొని వేసుకున్న ఉల్లిపాయ ఇది కొంచెం వేగనిద్దాము. కొంచెం ఇందులో పసుపు వేసేద్దామండి. పసుపు వేసి వేగనిద్దాము. బాగా మగ్గినాక పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి, టమోటా వేద్దాము. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, టమోటా కూడా వేద్దాము. మగ్గనిద్దాము. టమోటా వేసండి. సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు ఇది బాగా మెత్తగా ఇవ్వాలి. టమోటా ఈ ముక్కలంతా మెత్తగా చేస్తున్నాము ఈ విధంగా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా వేసుకుందాము. టమాటా ఇంకాస్త మెత్తగా కావాలా. ఇందులోకి ఇప్పుడు సన్నగా తరుగు పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకుందాము.
సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికము. ఇప్పుడు కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకుందాం ఇందులోకి. కొద్దిగా మగ్గనిద్దాము మూత పెట్టేసి. కొద్దిసేపు మగ్గిందేమో చూద్దామండి. మగ్గింది. కొంచెం వాటర్ వేసుకుందాము ఇందులోకి. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు అట్లా ఉడకనిద్దాము. 2 నిమిషాలు మూత పెడదాం. కొంచెము దీంట్లోకి కారము, ధనియా పొడి వేసుకుందాము. ఇందాక పచ్చిమిర్చి వేసినాం కదండి, అందుకు కొద్దిగా కొంచెం కారం వేసుకున్నాము, ఎక్కువ లేకుండా. మళ్ళీ ఇంకా ఘాటు ఎక్కువ వేస్తుంది కదా. చాలు. ఒక స్పూన్ ధనియాల పొడి. మంట తగ్గించుకుందాము. గరం మసాలా కొద్దిగా, ఒక చిన్న స్పూను గరం మసాలా, మిరియాల పొడి కొద్దిగా వేసుకొని బాగా కలిపెట్టేసి ఒక 2 నిమిషాలు అట్లా ఉంచేసి తర్వాత egg వేద్దామండి దీన్ని. ఇప్పుడు egg సన్నగా తురిమైనా వేసుకోవచ్చు, లేదా అలా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా egg వేసేసినాం కదా, ఈ విధంగా అంతా కలిపేద్దామండి. మసాలా అంతా దగ్గరికి తీసుకొని egg అదంతా కలిపేటట్లు ఇట్లా కలిపెట్టేస్తాము. కలుపుకుందాము. అయిపోయిందండి, egg keema రెడీ అయిపోయింది. Egg keema ready.
కొత్తిమీర వేసేసుకుందాము. వేసేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇంకా.